તમલે મરાત તમલે રાતા જોપી રાજા ભાગી ચાલી ભાગી ચાલી આવણી ચાલી નદી નું ચાલી નદી નું ચાલી હોસીદભાઈ ડોક્ટર મિડ મેડમ बालि गुरु मैं नहीं करूंगा सर मैं नहीं करूंगा सर सर ये तो रुकता नहीं है मैं देखता हूं मैं देखता हूं ये ना नन दो सर सर मैडम मैडम ये तो रुकता नहीं है रेडिया पर से घुसा रहे हैं అందరు పార్లమెంట్ ఎక్కుతారు అందరు పార్లమెంట్ లెక్తారు మీరు ఆఫీసర్ అంతా పార్లమెంట్ పోతారు ఆసా చేయకండి అరే అలా ఉండమడ మనం ఉండరా అలా ఉండరా ఎందుకొండి నేను ఏమొస్ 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 పక్కపక్కనే మీరు ఆపిరు రావాలని చెప్పి మీరు ప్రశాంతంగా కొట్టొల్ల మీరు కలెక్టర్ ఆఫీస్ ఏంటో చెప్తే મુખ્યમંત્રી ગર પંચાયત રોજ ખુશાન ખુશાન ఎడ పొంచే గున్నే కిత పొంచే చాని హాయ చాలు ఏది బండికిల రావాలి మెడ పొచ్చ మెట్రం వారం చానూనే ఏమే చావల్ చావల్ రామ కాలేజ్ కాలేజ్ అసిస్టెంట్ ఉండి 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 ఉండి

ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ ఇది చాలా కాలే ముఖ్యమంత్రిది హోం మినిస్టర్ తన దగ్గరనే పెట్టుకున్నాడు ఇంకా తన సొంత నియోజకవర్గంలో ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయింది పెళ్లిళ్ళకు మా కార్యకర్తలు పెళ్లిళ్ళు ఉంటాయి పెళ్లిళ్ళకు పోతే అంటే ఎట్లా మేము ఖచ్చితంగా పోతాం కదా పోకుండా పెళ్లిలో కూడా పోతాం మీ ఎంపీగా నా కార్యకర్తలు పెళ్లి పిలుస్తుంటే పెళ్లికి పోతుంది చేత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లి పెట్టి పెళ్లి చేసుకోవద్దని చెప్పినా ఏమైనా పెళ్లి చేయద్దండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది పెళ్లి కాడికి ఎవరు పోతుందని చెప్తున్నా ఎంత కాదు కదా ఈ ల్యాండ్ ఆర్డర్ని బ్రేక్ చేసే పని మేము ఏం చేస్తాం అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా సార్ కలెక్టర్ గారు రమ్మర్ ఛాంబర్లు అన్న ఒకసారి మాట్లాడండి మీరు వాస్తవమా కాదా అంటే మీరు వెంటనే రెస్ట్ ఇచ్చి పంపండి మీరు ఇదంతా ఇది ఉంటే సరే అపాయింట్మెంట్ తీసుకున్నాక కూడా మీరు వన్ పాయింట్ ఫోర్ అని చెప్పి రిప్రజెంటేటివ్ నువ్వేట్లేదు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అరెస్ట్ మేడం అడగండి కలెక్టర్ కలెక్టర్ గారు కానీ ఎంపీ గారికి నేను ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతాయి కదా

మీరు గంట కింద తిరుపతి రెడ్డి పంపించారు కదా ఇట్లకెళ్ళే ఇట్లకేయండి ఇట్లా ఇట్లే మన్నే కూడా మీరు ఆపేరు మన్నే కూడా మన్నే కూడా ఆపిన రూ మీరు పంపించారు ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు